మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి. మేము మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అవన్నీ రాయలేదు.
గౌరవంగా
మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాం. మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
ముప్పై మున్సిపల్ ఫోన్ అయినా అడిగి ఆయన ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏం నువ్వు
ఏమి ఏనుకు వస్తావు నువ్వు? ఏనుకు వస్తావు? ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? ఏం చూస్తావు? ఏం చూస్తావు? ఏం చూస్తావు? ఏం చూస్తావు? ఏమనుకుంటున్నావు?
పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు?
నువ్వెవరు? దేనికి వచ్చావు నువ్వు? దేనికి వచ్చావు నువ్వు వీడికి? దేనికి వచ్చావు నువ్వు వీడికి? దేనికి వచ్చావు నువ్వు వీడికి? నువ్వు చెప్పు తిప్పుదా. ఓ రాసిన పనికి రాదు. ఏం చూపించి మాట్లాడతావు? ఏం చూపించి మాట్లాడతావు నువ్వు? ఎంత నువ్వు?
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసు గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి తప్పుడు ఎందుకు మాట్లాడతారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసుల గురించి ఎందుకు? మేము ఇక్కడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేశారు, డైల్ హండ్రెడ్ వచ్చినాము.
వచ్చిందేమి?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పనిచేయను ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టావు?
ఆయన నేను కట్టలేదు.
నేను ఎవరికి చెప్పలేదు.
నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు. నేను ట్రాన్స్ఫర్ అవడానికి కారణం ఏందొద్దు.
నువ్వు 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 పిల్లలు పెట్టుకుని మందు అమ్మించావు.
ఆయన
నువ్వు నువ్వు మందు అమ్మించావు.
అవునవును, నేను నేను మంద అందుకే కదా ట్రాన్స్ఫర్.
నువ్వు నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను.
అవునవును
నువ్వు నా ప్రభుత్వంలో పనిచేయాలని బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడి నుంచి.
నాయనా, అవునవును, నేను నడిపినా. నేను పట్టుకుంటే నువ్వు నువ్వు వదిలే నువ్వు వదిలేసినా కూడా నువ్వు నువ్వు వదిలేయమని చెప్పినోడు నువ్వు. నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పినావు. నువ్వు వదిలేయమని చెప్పింది నేను వదిలేయకపోతే నువ్వు నువ్వు మళ్ళీ మా సీఐకి ఫోన్ చేసి నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను.
పోలీసులు ఫోన్ చేయరు, అదే లా అండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు?
దీని గురించి నాయన ఏడ పలమనేరులో బాగానే ఉన్నదిలే, పలమనేరులో బాగానే ఉందిలే నాయన, పలమనేరులో బాగానే ఉందిలే, పలమనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఈ రోజు ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిన సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు? ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రాండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడు. నువ్వు దేని గురించి ఏంది? పోలీస్ ఏమి ఏ అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను.
సార్ ఇప్పుడు ఏం ఏం మాట్లాడినారు? ఏం లేదు.
ఇప్పుడు ఎవరు ఇచ్చినారు, ఎవడని చెప్పినారు ఏంది?
పోలీసులు వచ్చినారు అని చెప్పినాడు. పోలీసులు ఇప్పుడు వచ్చినారు, పోలీసులు ఇప్పుడు వచ్చినారు.
ఇప్పుడు ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసింది మరి? ఏ?